ఎందుకు గెలుస్తాడు?
ఎందుకు గెలుస్తారంటే
ఎందుకు గెలుస్తాడు ఆంజనేయులు గారు? ఎందుకు గెలుస్తారు?
ఆంజనేయులు గారంటే ఆయనేమో వ్యతిరేకం లేదు జనాలకి.
బ్రహ్మనాయుడు గారి మీద వ్యతిరేకత ఉందా?
బ్రహ్మనాయుడి మీద కొద్దిగా వ్యతిరేకత ఉంది అంటున్నారు.
ఎందుకు ఉంది వ్యతిరేకత? ఎందుకు ఆయన మీద?
ఏమరి ఆయన కొంత పనులు చేయలేదు అంటున్నారుగా.
ఏమేం పనులు సార్?
ఏమేం పనులు అంటే ఇప్పుడు ఇక్కడ సీసీ రోడ్లు వేయలేదు, డ్రైనేజీలు లేవు పల్లెటూర్లకి వెళ్ళి. ఇక్కడ టౌన్కి ఒకటే చేసింది కానీ చుట్టూరు 4 మండలాలకు చేయలేదు కదా, అందుకని కొద్దిగా వ్యతిరేకత ఉంది అంటున్నారు.
మండలాలకు ఏం చేయలేదు, కొద్దిగా వ్యతిరేకత ఉంది. అంటే కొంతంటే అది ఏ రేంజ్లో ఉంది అది?
కొంత అంటే ఓ 10 పైసలతో పావలా అవుతూ ఉంటుంది కదా వ్యతిరేకత అన్ని పల్లెటూర్లలో. దానివల్ల కొద్దిగా చుట్టుపక్కల 4 మండలాలు కొద్దిగా వ్యతిరేకత ఉంటుంది. టౌన్లో కొద్దిగా ఈ వాటరు చెరువులు అవి వేసింది కాబట్టి ఈ ఇక్కడ ఈకోలో ఇది పక్కన పల్లెటూరు మండలాలు మాత్రం కొద్దిగా తేడా వస్తుంది.
జీవి ఆంజనేయులు గారికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
జీవి ఆంజనేయులు గారికి అవకాశం ఉంటుంది.
సీఎంగా పాలన చంద్రబాబు నాయుడు గారి బాగుందా, జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా?
చంద్రబాబుది నెంబర్ 1గా ఉంది, నెంబర్ 1గా ఉంది.
జగన్మోహన్
నేను వైసీపీ క్యాండిడేట్నే, నేను పక్కా వైసీపీ, నేను చెప్పలేదేనండి, నేను వైసీపీ క్యాండిడేట్నే.
మీ పార్టీ వదిలేండి, పార్టీలు వదిలేండి, కానీ
కానీ పరిపాలన అనేది అప్పులు తక్కువ చేసి కొద్దిగా అభివృద్ధి సంక్షేమం రెండు కలిపి చేసింది కాబట్టి చంద్రబాబు నాయుడు కరెక్టు. జగన్మోహన్ రెడ్డి ఓన్లీ సంక్షేమం ఇచ్చింది కానీ అభివృద్ధి ఏం లేదు కాబట్టి కొద్దిగా వ్యతిరేకత ఉంది.
కొద్దిగా వ్యతిరేకత, అభివృద్ధి కూడా చేస్తుంటే బాగుండేది అంటారు.
అభివృద్ధి కూడా చేయాలి కదా, అభివృద్ధి చేయాలంటే ఇంకా 10 లక్షల కోట్లు అప్పు చేయాలి. ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ 50 ఏళ్ళకి ఒకటి పెట్టింది కదా, వాళ్ళు ఒక్కరోజు పెన్షన్ ఇచ్చేది 5,000 6,000 తీసుకుంటున్నారు.
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది సార్ ఇప్పుడు?
100 ఏళ్ళకి 200 ఏళ్ళకి పెట్టాలి ఒక వాలంటీర్ని. ఎందుకంటే మనం అప్పులో ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ అప్పులో ఉంది. నువ్వు 50 ఏళ్ళకి పెట్టినావు అనుకో, 50 ఏళ్ళకి పెడితే ఆ 50 ఏళ్ళకి పెట్టేది ఒక రోజే చేస్తుంది కదా, ఇది 2 రోజులు చేసినా కానీ 100 ఏళ్లకు 150 ఏళ్లకు పెట్టాలి ఒక వాలంటీర్ని.
ఒక వాలంటీర్.
అప్పుడు డబ్బులు తగ్గుతాయి, పని ఒకటే ఉంటుంది, దానివల్ల అభివృద్ధి ఉంటుంది, మనకి అప్పులు తక్కువ ఉంటాయి. అది.
ఓకే.
నాకు ఇట్లాంటి ఇంటర్వ్యూస్ ఇష్టం లేదు. ప్లీజ్ కొంచెం.
ఇంటర్వ్యూ ఉంది, ఓటేస్తారు కదా?
ఏస్తాను. but నాకు అయి
కాదమ్మా, ఇప్పుడు రోడ్లు బాగున్నాయా, నీళ్ళు సౌకర్యాలు మంచిగా ఉన్నాయా, ఎమ్మెల్యే గారు గవర్నమెంట్, ఈ గవర్నమెంట్లో మంచి సంక్షేమ పథకాలు వస్తున్నాయా?
అవును సార్. ఇయన్నీ నాకంత ఇంట్రెస్ట్ లేదు సార్. నేను పట్టించుకోను.
మీకు ఓటు ఉంది, మీకు ఓటు ఉంది కదా మేడం?
ఉంది, నేను పట్టించుకోను.
మీ కరెంట్ వస్తుందా?
బట్ కరెంట్ రాకుండా ఎవరికుంటది?
మీ కరెంట్ వస్తుందా?
కరెంట్ వాడకుండా ఎవరుంటారు?
కరెంట్ బాగానే ఉందా?
ఆ!
ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు ఏమైనా ఉన్నాయా?
స్తూపం కాడ ఉండదండి ట్రాఫిక్ సమస్యలు. ఇక్కడ తక్కువ.
ఇక్కడ ఏముండదా?
ఇక్కడ ఈ ఏరియా తక్కువ.
ఇక్కడ ఇప్పుడు నియోజకవర్గం, vinukonda నియోజకవర్గం మొత్తం సస్యశ్యామలంగా ఉందా?
నేనది చెప్పలేనండి.
మరి చెప్పండి, మీరే చెప్పండి. ఇక్కడ
నేను వాటి గురించి పట్టించుకోను కాబట్టి నాకు తెలీదని చెప్తున్నానండి.
మీరు ఓటరు, మీరు కూడా ఓటు వేస్తారు కదా?
నేను ఇంతవరకు ఓటేయలేదండి. మీరు ఓటేస్తారు కదా అంటే నన్ను ఇంతవరకు ఓటేయలేదు.
ఇప్పుడు ఫస్ట్ టైం ఓటు వేస్తారు కదా?
ఏస్తాను. but నేను అప్పుడు చూసుకొని ఏసుకుంటా. ఇప్పటి నుంచే అన్నీ చేయాలి కదా!
ఇప్పుడు సీఎంగా చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా, జగన్మోహన్ రెడ్డి గారు అయితే బాగుంటుందా?
నేను దీని మీద అసలు ఏ ఆన్సర్ ఇవ్వను.
ఎందుకు?
నాదొక ఒపీనియన్ ఉంది, నేను అంతే. నేను ఇంకెవరికి ఇవ్వను.
సీఎంగా అనేది
సీఎం కానీ ఏదేమన్నా కానీ నా ఒపీనియన్ నా వరకే ఉంచుకుంటాను. పక్కన నేను తొందరగా షేర్ చేయను. అది బిఫోర్ అది చెప్పి ఇప్పుడే కదా సార్ చెప్పాను నేను.
మీ ఒపీనియన్ చెప్పండి.
నేను అంతా షేర్ చేసుకోదలుచుకున్నాను. అండ్ నేను ఇంక పాలిటిక్స్ అంటే నాకు అసలు పడదు.
ఇది పాలిటిక్స్ కాదు మేడం, మన ప్రజాస్వామ్యంలో
సో నేను వీటేసి పాలిటిక్స్ కాదు అనుకోవచ్చు, ప్రజాస్వామ్యం అని మీరు అనొచ్చు. బట్ ఏదైనా లాస్ట్కి చిట్టు చిట్టు తిరిగి వచ్చేది ఆ పాలిటిక్సే. ప్రతి ఒక్కళ్ళు దాని కిందే ఉంటారు. సో
ఇక్కడ గవర్నమెంట్ సంక్షేమ పథకాలు మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికి వస్తలేదమ్మా? ఇవి
మా ఫ్యామిలీలో వస్తాయి సార్,
వస్తున్నాయా సంక్షేమ? అంటే సీఎం గారు బాగా చేస్తున్నట్టు కదా మరి.
ఇస్తున్నారు. మీన్ మేము ఎలిజిబిలిటీ కాబట్టి, మాకు ఎలిజిబుల్ కాబట్టి ఇస్తున్నారు. లేకపోతే ఎందుకు ఇస్తారు ఎవరైనా?
ఎలిజిబుల్ కాబట్టి ఎలిజిబుల్ ఇస్తున్నారు. ఓకే, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు అయితే బాగుంటుందా, చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా?
నా ఒపీనియన్లో ఇద్దరు ఒకటే.
ఇద్దరు ఒకటే. వేరే వాళ్ళు పవన్ కళ్యాణ్ వస్తే బాగుంటుందా సీఎంగా?
ఒకటే. ఎవరైనా ఒకలే నాకు ఒపీనియన్లో. ఎవరొచ్చి మనల్ని చేంజ్ చేసేది ఉండదు, ఎవరొచ్చి మన లైఫ్ని బాగు చేసేది ఉండదు.
ఇప్పుడు మీకు
ఎవరు వచ్చినా మన life will be continuous, that's it.
okay, ఇక్కడ vinukondaలో MLA గారు బ్రహ్మనాయుడు గారు ఉన్నారు, ప్లస్ జీవి ఆంజనేయులు గారు ఉన్నారు. వీళ్ళిద్దరు ఎవరు వస్తే బాగుంటుంది ఇక్కడ? ఇంకా కొత్త వాళ్ళు ఎక్కితే మరి ఇంకా రావాలన్నా?
కొత్త వాళ్ళు వస్తే బెస్ట్, ఎందుకంటే వాళ్ళు ఎలా చేస్తారో కూడా మనకు తెలుస్తుంది.
ఇంకో
ఒకళ్ళు ఎలా చేస్తారో మనకు తెలిసినప్పుడు ఇంకో కొత్త వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఎలా చేస్తారో మనకు తెలుస్తుంది.
ఎవరైనా ఉన్నారా? ఇంకా మీ మాజీ ఎమ్మెల్యే మల్లికార్జున గారు ఉన్నారు, అతను ఏమైనా పోటీ చేస్తే ఎలా ఉంటుంది ఇక్కడ?
నాకు తెలీదు. యా, ఆయన చేయట్లేదు కదండి,
ఒకవేళ వేస్తే ఇండిపెండెంట్గా
తెలీదు. నేను నాకు ఆయన గురించి అసలు ఏం ఐడియా లేదు. సో నాకు అసలు తెలీదు.
సెంటర్లో మోడీ వస్తే బాగుంటుందా, రాహుల్ గాంధీ వస్తే బాగుంటుందా?
మోస్ట్లీ నాకు తెలిసి మోడీ వస్తారు.
మోస్ట్లీ మోడీ వస్తారా? ఇక్కడ ఎంపీగా లావు శ్రీకృష్ణదేవరాయలు అయితే బాగుంటుందా, అనిల్ కుమార్ యాదవ్ అయితే బాగుంటుందా?
అస్సలు తెలీదు నాకు, ఇద్దరి గురించి ఐడియా లేదు.
మరి
సో నేను ఏ ఆన్సర్ ఇవ్వను.
ఓకే రైట్. మామూలుగా ఎలా ఉందండి ఇక్కడ పాలన, ఎలా ఉంది? బాగుందా బాగాలేదా? బ్రహ్మనాయుడు గారిది అభివృద్ధి చేసిండా లేదా?
అభివృద్ధి మా నీళ్ళు వేసాడులే. వాటర్
వాటర్ మొత్తం సమస్య అయిపోయిందా ఇక్కడ?
పూర్తిగా అయిపోలే ఇంకా.
పూర్తిగా అయిపోలేదా?
హ్మ్.
ఇప్పుడు అప్పుడు జీవి ఆంజనేయులు గారు ఉన్నప్పుడు ఎలా జరిగింది, ఇప్పుడు ఎలా జరుగుతుంది?
ఎలా అంటే ఇంకేం చెప్పాలి ఇంక నాకే తెలియట్లేదు.
అంటే అభివృద్ధి ఏం చేసే అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా?
అప్పుడే బాగుంది. ఆ!
అప్పుడే బాగుందా?
అభివృద్ధి అనేది ఏముంది ఇంకా ప్రస్తుతం అనుకోవాలి.
ఏం లేదా?
ఏముంది?
బ్రహ్మనాయుడు. బ్రహ్మనాయుడు బ్రహ్మాండం చేస్తుండు, బ్రహ్మాండం చేస్తుండు.
ఎట్లా చేస్తుంది బ్రహ్మనాయుడు? బ్రహ్మాండంగా చేస్తున్నాడా? ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు?
మాకు అన్నీ చేసిండు,
ఏమేం చేసిండు?
మాకు అన్నీ చేసిండు, రోడ్లు పోసిండు, అన్నీ ఇచ్చిండు, ఇళ్ళ పేటలు ఇచ్చిండు, మాకు మొత్తం చేసిండు.
మీకు గవర్నమెంట్ నుంచి సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా?
అన్నీ వచ్చినాయి. అల్లది ఆయనకి ఒక్కొక్కటి రెండు రెండు వచ్చినాయి ఆయనకి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, మరి ఇక్కడ ఆంజనేయులు గారికి ఏమైనా అవకాశం ఉంటుందా? జీవి ఆంజనేయులు గారికి?
మాకు తెలిసేది బ్రహ్మనాయుడే.
బ్రహ్మనాయుడేనా? సీఎం జగనేనా?
సీఎం జగనే.
ఎందుకు జగన్ రావాలి?
అది మాకు చేసిండు కాబట్టి వస్తాడు.
ఏం చేసిండు మీకు?
మాకు అన్నీ చేసిండు, ఇచ్చే పథకాలు అన్నీ ఇచ్చిండు, అన్నీ అమ్మఒడి ఇచ్చిండు, అన్ని రైతు భరోసాలు మొత్తం ఇచ్చిండు మాకు.
అన్నీ ఏమేమి పథకాలు రెండు చెప్పు. మొత్తం ఇచ్చిండు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కావాలంటారు, అంతే అంటారు.
మాకైతే అంతే, మాకు వచ్చినాయి కాబట్టి అంతే, ఇంకా రాని వాళ్ళు ఇష్టం రానిది.
ఓకే, ఇక్కడ బ్రహ్మనాయుడు గారిది
బాగానే ఉందిగా, బాగానే ఉంది.
ఏమేం చేసిండు సార్?
ఇవన్నీ మనకు తెలియదు, ఇప్పుడు గమనిస్తే కదా చెప్పడానికి.
మీరు ఇక్కడ ఉండి ఏం గమనిస్తలేరు 5 సంవత్సరాల నుంచి?
అవసరం ఏముంది?
రోడ్లు కానీ, తాగునీరు కానీ, హాస్పిటల్స్ కానీ, సంక్షేమ పథకాలు కానీ ఎట్లా ఉన్నాయి ఇక్కడ?
సార్ అడగండి, మేస్త్రిని అడగండి. మా మేస్త్రిని అడగండి.
మీరు చెప్పండి సార్, మీరు పెద్దలు, మీకు తెలియదా? మీకు అన్నీ తెలుసు.
ఏం తెలియదు తమ్ముడు మనకి.
మీకు అన్నీ తెలుసు ఇక్కడ.
పాలన అయితే బాగానే ఉంది, నచ్చింది.
సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి సార్?
అన్నీ వస్తున్నాయి.
ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, అంజనేయులు గారికి అవకాశం ఉంటుందా?
చెప్పలేమండి, మనం ఎలా చెప్తాం?
పాలన బాగుందని మీరే అన్నారు, మళ్ళీ చెప్పలేమని
జనం నిన్నే మనం నిర్ణయించలేం కదా.
మీరేమనుకుంటారు?
మనం ఏమనుకునేది ఏం చెప్పలేమండి. అది మనం బయటపడి చెప్పి మన తప్పుల వాళ్ళు ఎందుకు కావాలి?
చెప్పలేము.
ఎవరికి నచ్చితే వాళ్ళకి వేస్తే పోయింది.
అంతే అంటారా?
నా ఒపీనియన్ అయితే అది.
ఓకే ఓకే. MLA గారు ఎవరు?
మా బ్రహ్మనాయుడు ఇక్కడ.
బ్రహ్మనాయుడు గారు ఎలా చేస్తారు సార్ ఇక్కడ?
పరిపాలన బాగానే చేసిండు.
ఏమేం చేసిండు?
ఏం చేసిండు? కొండ కొండ టౌన్లో బాగా చేశాడు.
మీ ఊళ్ళకు మంచిగా రోడ్లు మంచిగా ఉన్నాయా?
సిసి రోడ్లు పోసాడు.
ఇంకా
సిసి రోడ్ల వరకు పోసింది. ఇంకా
ఇక్కడ నీటి సమస్య ఉంది కదా, నీటి సమస్య తీరిందా?
నీటి సమస్య మాకు రాలేదు, మాది పలుకూరు.
పల్లెటూరు, మీ పల్లెటూరులకు నీళ్ళు మంచిగా వస్తున్నాయా? తాగే నీళ్ళు వస్తున్నాయా?
మాకు తాగి నీళ్ళు.
తాగే నీళ్ళు ఏం సరిగా రావట్లేవు. అక్కడ ఏమైనా ఇండ్లు ఇచ్చిర్రా? గవర్నమెంట్ ఇండ్లు ఇచ్చిర్రా?
నిధులేమీలా, నిధులేమీలా మాకు.
ఇప్పుడు గవర్నమెంట్ జగన్ అన్న అమ్మ ఒడికి ఇట్లా అన్నీ వస్తున్నాయా?
అలా వస్తున్నాయి.
అన్నీ వస్తున్నాయా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, అంజనేయులు గారికి అవకాశం ఉంటుందా, బ్రహ్మనాయుడు గారికి అవకాశం ఉంటుందా?
సరే, వాళ్ళ జాతకం అది, ఈ తలరాత ఎవరు తీసేయలేరుగా.
అది మీరు ఈయన బాగా చేస్తే ఈయన గెలుస్తాడు, ఆయన మంచి వస్తే ఆయన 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 వస్తాడు. ఎవరు కొంచెం అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఎవరికి?
ఏమో మరి చెప్పేది కదండి అది.
బ్రహ్మనాయుడు గారికి ఉంటాయా, ఆంజనేయులు గారికి ఉంటాయా?
ఇద్దరు సరి సరిగా ఉండరు ఇప్పుడు, ఎవరు కొట్టుకుంటారు అంతే.
అంతే అంటావా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డి గారా, చంద్రబాబు నాయుడు గారా?
అదే మనం చెప్పేది కాదు, అది వాళ్ళు అంటే డీడీ అనుకుంటారు, ఎవరు వస్తారో ఎవరు పోతారో నేను తింటా అనుకోకూడదు, తినే కూడా వచ్చావు ఆయన ఒకవేళ అది
అంతే అంటావా? ఓకే. మీ MLA గారు ఎవరన్నా మీ vinukonda?
మా జీవి ఈసారి కూడా జీవి వస్తుంది.
MLA జీవా? బ్రహ్మనాయుడు గారు కదా?
ఈసారి బ్రహ్మనాయుడు కాదు, బ్రహ్మనాయుడు ఓడిపోతుంది.
ఎందుకు ఓడిపోతాడు బ్రహ్మనాయుడు గారు?
మాకు చేసిన పనులు ఏం లేదు.
ఏం పని చేయలేదా? నీళ్ళు తీసుకొచ్చినా, రోడ్లు బాగా చేసి
మాకేం లేదు, ఏం లేదు, వృధా ఉట్టి మాటలు అవన్నీ.
ఉట్టి మాటలా?
ఒక కొండ చేసిండు మేలు, ఆ స్వామి కొండకి దోవ వేసిండు అంతే, దోవ వేసిండు అంతే, ఏం లేదు.
స్వామి కొండకు రోడ్ వేసారు అంతే, అంత తప్ప ఇంకేం చేయలేదా? ఏంది ఎందుకు 150 ఎకరాల చెరువు కూడా బాగు చేసి నీళ్ళ
అస్సలకి మాట్లాడమలేదు. ఓ రప్పు కొట్టి వదిలిపెట్టి బిల్లు మాస్తుండు ₹1 కోటి దాకా. ఏం లేదు. మేము 24 గంటలు ఆడనే ఉంటాం చెరువు కాడనే. మా చెరువు చుట్టూ పొలం మాది.
ఇప్పుడు మీకు సంక్షేమ పథకాలు గవర్నమెంట్ ఇచ్చే సంక్షేమ పథకాలు వస్తున్నాయి.
జగన్ చేసిండు, జగన్ చేయలేదని అనుకోదు. వాళ్ళ నాన్న కోసం ఈ ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని ఒక ఛాన్స్ చేసి అమ్మ కోడి నాన్నకు బుడ్డి అని మొత్తం క్లోజ్ చేసిండు.
అమ్మ కోడి బుడ్డా
నాన్నకు బుడ్డి, నాన్నకు పిడి, రెండు రెండు చేసిండు.
రెండు చేసిందా? అయితే ఇప్పుడు ఎవరు వస్తే బాగుంటుంది ఇక్కడ?
మాకు లోకల్ వరకు జీవి, అక్కడ కూడా మారితేనే బాగుంటుంది.
అక్కడ పైన
మారాలంటే మనం చెప్పేది చంద్రబాబే బాగుంటుంది.
చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా, జగన్మోహన్ రెడ్డి? చంద్రబాబు నాయుడు బాగుంటుంది. సో అక్కడ ఇంకా పైన
పైన అంటే ప్రధాని మోడీ అంటే ఇంకా అది చెప్పేది కాదు, కేంద్రాలు దాన్ని బట్టి ఉంటుంది.
అక్కడ మోడీ కావాలా, రాహుల్ గాంధీ కావాలా?
రాహుల్ గాంధీ అయితే 2 లక్షలు అంటున్నాడు రుణమాఫీ రైతుకి. ఆయన అయితే ఇబ్బంది లేదు, ఆయన రాడు. అధికారం అనేది ఇక్కడ లేదు, అక్కడ బాగానే ఉంది కానీ ఇక్కడ లేదు ఏమి.
అక్కడ ఛాన్స్ ఎవరికి ఉంటుంది అంటారు? వ్యూహం మోడీనా?
అక్కడైతే మోడీ.
మోడీ పాలన బాగుందా మరి?
బాగలేదు, బాగాలేకపోయినా ఆయనకు ఎదురిచ్చిన వాళ్ళు లేరుగా.
ఎదురుచినారంటవా? ఓకే. ఎమ్మెల్యే ఎవరన్నా ఇక్కడ వినుకొండలా?
బొల్లా బ్రహ్మనాయుడు. బొల్లా బ్రహ్మనాయుడు.
బ్రహ్మనాయుడు గారు ఎలా పాలన చేస్తుండే ఇక్కడ?
బాగానే ఉంది, పర్లేదు.
ఏమేం చేస్తారు సార్ ఇక్కడ?
ఇక్కడ వచ్చేదానికి ఎవరు చేయని పనులు ఏంటంటే రోడ్ కన్స్ట్రక్షన్స్లో ఎవరు చేయలేదు. అంటే రోడ్లు పగలగొట్టడం కానీ బిల్డింగ్లు అవన్నీ. అది కాక నషాపేట రూట్లో పెట్రోల్ బంక్ ఏరియా మొత్తం ఆక్రమించారు. దాన్ని కూడా ఆయన క్లియర్ చేశాడు.
ఎవరు ఆక్రమించారు?
ఎవరంటే సుబ్బారావు అని చెప్పి పెట్రోల్ బంక్ సుబ్బారావు. అంటే వాళ్ళది ల్యాండ్ వచ్చి కొంచెమే, కానీ వాళ్ళు చందమా వాళ్ళు అలా ఇలా కొంచెం మెర్జ్ చేసుకొని వాళ్ళు తీసుకున్నారు.
ఆక్రమించారు. ఓకే. ఇప్పుడు ఇక్కడ నీళ్ళు మంచిగా ఉన్నాయా ఇక్కడ మీకు?
పర్లేదు, అంత ముందు కంటే ఇప్పుడు పర్లేదు.
అలా
వాటర్ డైలీ వచ్చి ఇప్పుడు 2 రోజులకు ఒకసారి వచ్చాయి. అంటే day by day.
Day by day వస్తున్నాయా? ఇక్కడ ఏం సమస్యలు లేవా మీ వినుకొండలో?
సమస్యలు అంటే ఎవరికి తెలిసిన వాళ్ళకు ఉంటే, నాకు తెలిసినంత వరకు కొన్ని సమస్యలు అంటే మనకు అంతగా ఐడియా లేదు.
మీకు తెలిసినవి ఒక 2-3 చెప్పండి.
అంటే మనకు వర్క్ ఉంటుంది, దాంట్లో పడతాం కాబట్టి ప్రాబ్లమ్స్ గురించి అంతగా ఐడియా లేదు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, మరి ఇప్పుడు ఆంజనేయులు గారికి అవకాశం ఉంటుందా, మళ్ళీ బ్రహ్మనాయుడు గారికి ఏమైనా అవకాశం ఉంటుందా?
అంటే ఎవరి ఒపీనియన్ వాళ్ళది.
మీ ఒపీనియన్ చెప్పండి.
నా ఒపీనియన్ వచ్చేదానికి మాత్రం మళ్ళీ బ్రహ్మనాయుడు గారికి.
మళ్ళీ బ్రహ్మనాయుడు గారు ఉంటారంట. ఇక్కడ ఎంపీ ఎవరు వస్తే బాగుంటుంది?
ఎంపీ అనేది లావూరి కృష్ణదేవరాయలు ఇప్పుడు దాకా ఎవరు అంటే ఇంక ఆయన ఇప్పటివరకు ఆల్మోస్ట్ ఎవరికి తెలియదు. అంటే ఇక్కడికి వచ్చి ఆయన ఎంపీ కదా, మన ఇషాపేట వరకు ఆయన జనాల్లో వచ్చి సమస్య ఏందని అడిగిన వ్యక్తి అయితే కాదు. మా అనిల్ కుమార్ యాదవ్ ఇప్పుడు దాకా ఆయన ఇప్పుడు వచ్చాడు, రీసెంట్గా వచ్చాడు. ముందు నుంచే వచ్చి ఉంటే ఏం జరిగేది తెలిసేది. ఇప్పుడు వచ్చారు కాబట్టి డౌట్ అది.
ఎవరు వస్తారో ఎవరు అనుకుంటారు?
ఎవరు వచ్చారంటే ఎవరు వస్తే మంచిదని తెలియాలి కదా.
అంటే శ్రీకృష్ణదేవరాయలు అయితే బాగుంటుంది.
ఎవరు వస్తారు?
అవకాశాలు ఎవరికి ఎక్కువ ఉన్నాయి? పోనీ
అవకాశాలు కాదు, నా ఒకళ్ళు మంచి చేస్తే దాన్ని బట్టి చెప్తాము. ఎవరు ఏం చేయకుండా ఏం చెప్పలేం కదా.
అంతే. సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా, చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుందా?
ఆయన ఉన్నప్పుడైతే మనకు తెలియదు. సీఎం ఉన్నప్పుడు కొన్ని డ్రాప్ అవుట్స్ ఉన్నాయి, అందుకని దాని గురించి మాట్లాడకూడదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉంది?
అదే జగన్మోహన్ రెడ్డి కొన్ని డ్రాప్ అవుట్స్ ఉన్నాయి, వాటి గురించి నేను మాట్లాడకూడదు. అంత ఏజ్ కాదు నాది.
ఓకే.
అది.
ఎవరు మీ ఊరు?
చాటగడపాడు
ఎమ్మెల్యే ఎవరు మీకు ఇక్కడ?
బొల్లా బ్రహ్మనాయుడు.
ఎట్లా చేస్తుండ్రు బ్రహ్మనాయుడు గారు?
ఆ పర్ల టౌన్కు బాగానే చేసిండు, పల్లెలకి ఏం చేసిండు?
పల్లెలకు ఏం చేయలేదా?
ఏం చేసిండు?
మరి ఎట్లా మరి ఇప్పుడు ఎవరు రావాలి
వస్తారు జగనే వస్తాడు. కొన్ని సీట్లు తగ్గితే జగనే వస్తాడు.
ఇక్కడ? ఎమ్మెల్యే ఎవరు వస్తారు మరి? ఆంజనేయులు గారు ఉంటారా, బ్రహ్మనాయుడు గారు ఉంటారా?
ఇది దగ్గర పోటీగా ఉంది, ఎవరు వస్తారు మనం ఏం చెబుదాం?
మరి ఊరి మీరు ఇప్పుడు అన్నారు మా ఊళ్ళో ఏం చేయలేదు అంటారు కదా మీరే.
అది చేసేళ్ళకి ఏం చేసిండులే, టౌన్లో చేసిండు సార్, టౌన్ అభివృద్ధి చేసిండులే బాగానే. పల్లెలకి ఏం చేసిండు?
పల్లెలకు ఏం చేయలేదు అంటారు. ఇప్పుడు కరెంటు గిట్ల నీళ్ళు ఇట్లా మంచిగా ఉంటుంది ఊళ్ళో?
కరెంట్ ఉంటుందిలే, వాటర్ వస్తుంది.
వాటర్ ఏమైనా వస్తున్నాయా? మీరు ఏమి వ్యవసాయం చేస్తారా?
మేము వ్యవసాయం చేస్తాం.
ఏం పండిస్తారు?
మేము ముఠా పని చేస్తే వ్యవసాయం చేసుకుంటున్నాం.
అదే వ్యవసాయం ఏం పంటలు పండిస్తారు?
ఏం ఏడు పొగాకైతే పోయింది, ఏం లేదులే, ముఠా పని చేస్తుంది.
వరియా? పొగాకు మొత్తం పోయిందా? పొగాకు పని చేస్తారా? ఇప్పుడు మీకు ఏమన్నా సంక్షేమ పథకాలు వస్తున్నాయా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు వస్తున్నాయా?
పథకాలు వస్తున్నాయి. పర్లేదు.
అంటే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు బాగా చేసిండా, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బాగుందా?
ఆయన చేసి ఆయన చేసిండు, ఏం చేసి ఏం చేసిండు. కొంతమందికి నచ్చింది, కొంతమందికి నచ్చదు. మనం ఏం చేద్దాం మరి, అంత కదా.
అంతే అంటావా? రాజధాని ఎన్ని ఉండాలి? ఒకటి ఉండాలా, మూడు ఉండాలా?
ఏంటిది రాజధాని అనేది 3 అంటుండగా ఒకటి కూడా లేదు కదా, ఇంకా 3 దాకా ఏం పోతాయి?
రాజధాని రాజధాని
ఎవరు ఎవరు అటు చేస్తారు మరి, మనం ఏం చేద్దాం?
ఒకటి ఉంటే బాగుంటుంది అంటారు.
ఒకటి కూడా ఇప్పుడు లేదు కదా మనం, అదే రన్నింగ్ లేదు కదా. ఆయన చేసింది ఆయన ఆపిండు. ఇతండ వాతంతో ఉంది కానీ ఏమైనా సకాలంగా ఏముంది ఎవరు ఉంది కానీ ఆయన చేసింది ఏమైనా దగ్గర అట్లా జరుగుతుంది కదా.
వితండ వాదంతో జరుగుతుంది అంటావా? ఎట్లుంది ఇక్కడ పాలన, ఎట్లా ఉంది ఎమ్మెల్యే గారిది?
బాగానే ఉంది. బాగానే ఉంది.
బాగానే ఉంది అంటే ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి సార్? సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి?
వస్తున్నాయి కానీ వచ్చి ఒక సంవత్సరం వచ్చి ఆగిపోయినాయండి.
ఏమైపోయినాయి సార్?
మాకు వచ్చేసి రైతు భరోసా ఒకటి ఆగిపోయింది. ఆటోకు 3 సంవత్సరాలు పడ్డాయి. ఒక సంవత్సరం అయిపోయింది.
ఇప్పుడు ఆటో వాళ్ళకి పడతలేవా సార్ అవి?
3 ఏళ్ళు పడ్డాయి.
3 ఏళ్ళు పడ్డాయా? వాహనమిత్ర ఇప్పుడు పడతలేవా?
లాస్ట్ బల్ల, లాస్ట్ బల్ల మొన్న.
లాస్ట్ పడలేదా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్.
రైతు భరోసా నేను మా నాన్నకి నాకు ఇద్దరికి ఉంది. ఒకరికి ఇచ్చారు, మాకు ఫస్ట్ 2 ఇచ్చారు, తర్వాత ఒకటి ఆపేశారు.
తర్వాత ఆపేసారా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు ఆంజనేయులు గారికి అవకాశం ఉంటాయా, బ్రహ్మనాయుడు గారికి అవకాశం ఉంటుందా? ఎవరికి ఉంటుంది అంటారు?
ఏదైనా ఆంజనేయులకే ఉందంటున్నారండి. ఆంజనేయులకే ఉందంటున్నారు.
ఆంజనేయులు గారు ఎందుకు రావాలి?
ఏమో రావాలనుకుంటున్నారు, ఉందనుకుంటున్నారు.
ఇప్పుడు మక్కా మల్లికార్జున గారు ఉన్నారు కదా, మల్లికార్జున గారు పోటీ చేస్తే ఎలా ఉంటుంది?
ఆయన కాంగ్రెస్ తరపున ఇంతకుముందు బాగానే ఉందండి, బ్రహ్మాండంగా ఉంది.
ఇప్పుడు మళ్ళీ ఒకవేళ ఆయన పోటీ చేసిన అనుకో,
వస్తాడు, వస్తాడు.
ఏ పార్టీకి వెళ్ళి?
కాంగ్రెస్కే వస్తాడు ఆయన. కాంగ్రెస్ తరపున నిలబడితే వస్తాడు.
ఇప్పుడు కాంగ్రెస్ పెద్ద లేదు కదా,
ఉన్నా లేకపోయినా ఆయన నిలబడితే దేనికైనా వస్తాడండి.
దేనికైనా వస్తుందంట?
ఆయనకు మంచి అవకాశం ఉంది.
మంచిగా చేసిన ఆయన పాలన బాగుందా?
మంచోడు, మంచోడు, చాలా మంచోడు.
చాలా మంచివాడా? మీ ఎమ్మెల్యే పేరు ఏం పేరు? బ్రహ్మనాయుడు గారు.
బ్రహ్మనాయుడు గారు
బ్రహ్మనాయుడు గారు ఎలా చేస్తున్నారు ఇక్కడ అభివృద్ధి?
ఏం చేస్తున్నా?
ఏం చేయట్లేదా?
ఏదో ఆయన పని ఆయన చేస్తున్నా.
నీళ్లు కానీ, కరెంటు కానీ, రోడ్లు కానీ, ఇండ్లు కానీ.
ఏడొస్తున్నాయి నీళ్ళు?
నీళ్ళు రావట్లేదు.
సాగర్ నుంచి ఏమన్నా నీళ్ళు తెప్పించాడా?
ఏం సాగర్కి వెళ్ళి నీళ్ళు వస్తలేవా?
లేవు.
ఏం
ఏడ తెప్పించాడు నీళ్ళు?
మీరు పంటలు పండిస్తారా?
సాగర్ నుంచి నీళ్ళు ఏమి రావడం.
మీరు ఏం పంటలు పండిస్తారు సార్?
మాగాడే వరి పండిస్తాం.
వరి పండిస్తారా? వరలకి ఇప్పుడు వేసారా, యాసింగ్ వేసారా మరి?
ఏడొచ్చింది నీళ్ళు వచ్చాయి కదండి.
ఇప్పుడు వరిలో వేసారా? అవుతూనే ఉందా మరి ల్యాండ్ అంతా?
నీళ్ళు ఏదో బోర్ల కింద పొగా చేసుకున్నాం. ఏదో మంచి పొగాకు బాగానే ఉంది.
పొగాకు ఎట్లుంది మరి? మంచిగా ఉందా? బాగానే ఉందా? గిట్టుబాటు ధర మంచిగానే ఉందా మరి?
పొగాకు బాగానే ఉంది. రేటు బాగానే ఉంది.
రేటు బాగానే ఉందా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి ఆంజనేయులు గారికి అవకాశం ఏమైనా ఉంటుందా?
ఆంజనేయులు గారు వెళ్తారు వినకుండా. 90% ఆంజనేయులు గారు వెళ్తారు.
ఎందుకు ఆంజనేయులు గారు గెలుస్తారు?
అంతే గెలుతారు ఆయన.
గెలుస్తారు అంతే ఉంటారు, అంతే అంటావా?
ఆంజనేయులు గారు వెళ్తారు 90%.
మీకు ఇప్పుడు మీకు సంక్షేమ పథకాలు ఏం రావట్లేదా మీకు?
ఏం పథకాలు అవి ఇంతకుముందు వాళ్ళు ఇవ్వలేదు. ఇంతకుముందు ఆయన చెప్పిన పథకాలే వీళ్ళు ఏమి ఇచ్చింది, కొత్తగా ఏమీ లేదు.
కొత్తగా అంటే అమ్మఒడి ఇవన్నీ ఇస్తారు కదా సార్,
అమ్మఒడి పథకం అంటే అంతకుముందు ఆయన లేదు.
ఆయన ఏమి ఇచ్చిండు అంత ముందుకు?
అమ్మ పశువు కుంకుమ ఆ పథకాలు ఆయన ఇచ్చింది.
పసుపు కుంకుమ ఎలక్షన్స్ ముందు ఇచ్చారు కదా, అంత ముందుకు ఆయన కూడా ఇచ్చారంటవా?
ఆయన ముందు ఇచ్చి ఆయన ఇచ్చాడు. మరి నేనేం కొత్తగా ఏమైనా ఇస్తే ఏదో రైతుకి ఒక 5 లక్షలు 6 లక్షలు రుణమాఫీ ఏమైనా చేస్తే కొత్తగా నేను చేస్తే చేసిన అనుకోవచ్చు.
5 లక్షలు. 5 లక్షలు చేయాలి, ఒకటి కాదు రెండు కాదు
మరి 2 లక్షలు చేసినా చేయొచ్చు కదా, రుణమాఫీ ఏం చేయలేదుగా.
చేసాం.
మరి ఏం చేసింది?
రుణమాఫీ చేయలేదంటారు. రాజధాని రాజశేఖర రెడ్డి ఇప్పుడు రాజధాని ఎన్ని ఉండాలి
రాజశేఖర రెడ్డి గారు చేశారు. మేము రెడ్లు అయినా రాజశేఖర రెడ్డి గారు చేశారు.
కాదు సార్? ఇప్పుడు రాజధాని ఎన్ని ఉండాలి? రాజధాని ఎన్ని ఉండాలి? ఒకటా, రెండా, మూడా?
రాజధాని ఒకటే ఉండాలి, ఎక్కడైనా ఒకటే ఉండాలి.
అది ఏది ఉండాలి? ఎక్కడైనా ఒకటే ఉండాలంటారు, మూడు వద్దంటారు.
మూడు ఎట్లా అయిద్దండి? ఇక్కడ మనం కేసులు ఉంటాయి, ఇక్కడ రాజధాని ఉంటుంది, ఇక్కడ సుప్రీంకోర్టు ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. కర్నూలు ఆడబోతాం, ఇక్కడ రాజధాని ఆడబోతాం చెప్పండి.
అన్నీ ఒకే
అక్కడ జడ్జి ఎవరు, ఇక్కడ లాయర్ ఎవరు, ఎట్లా అయితే చెప్పండి.
ఒకటే ఉండాలంటారు.
మరి ఒకటి ఉండాలి కానీ మూడు చెప్తే ఎట్లా అయితే?
ఇక్కడ ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్ ఈసారి? శ్రీకృష్ణదేవరాయలకు ఉంటుందా, అనిల్ కుమార్ యాదవ్కి ఉంటుందా?
కృష్ణదేవరాయలు
శ్రీకృష్ణదేవరాయలకు ఉంటుందా? ప్రైమ్ మినిస్టర్ అయితే బాగుంటుంది సార్, మోడీయా రాహుల్ గాంధీ? ప్రైమ్ మినిస్టర్
ఆయన రాహుల్ గాంధీ ఉంటుంది, మోడీ గారికి రాహుల్ గాంధీ గారు.
రాహుల్ గాంధీ ఉంటుందా? ఎవరు వస్తే బాగుంటుంది
ప్రైమ్ మినిస్టర్ రాహుల్ గాంధీ గారు వస్తే
ఇక్కడ సీఎం?
ఇక్కడ సీఎం చంద్రబాబు వస్తే.
ఎలా ఉంది సార్? లావు కృష్ణ MLA మీరు ఇక్కడ సార్?
వద్దు వద్దులే. మేము ఎమ్మెల్యే గురించి చెప్పకూడదు, ఎమ్మెల్యే గురించి చెప్పకూడదు మేడం.
ఆహా, కాదు.
ఎందుకు అంటే బాగా చేస్తున్నా బాగా చేయట్లేదా?
ఎందుకంటే
ఆ,
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎమ్మెల్యే గారు డెవలప్మెంట్ ఏం చేసింది మీ vinukonda మొత్తం? అభివృద్ధి ఏం జరగలేదా?
అభివృద్ధి పర్లేదు,
అభివృద్ధి అని సమస్య కాదు, ఏదైనా గెలవకపోతే మళ్ళీ రేపు మమ్మల్ని దుమ్ము తెస్తారు. మేము చెప్పకూడదు పో.
గెలవకపోతే
గెలవలే.
గెలవకపోతే మళ్ళీ మాకు ఇబ్బంది, రేపు గెలిస్తే మళ్ళీ మాకు ఇబ్బందేనా?
ఎందుకు? గెలవకపోతే ప్రాబ్లం లేదు కానీ గెలితేనే ఇబ్బందా?
పనులు చేశాడు కానీ ఈ నోటి దోల ఇటు వల్ల బాగా వ్యతిరేకత అయింది.
రోడ్డు దూరం తర్వాత బాగా వ్యతిరేకత ఏంటంటారు.
ఆ, అది.
అంటే పనులు బాగానే చేసిండు సార్ ఇక్కడ.
పర్లా.
ఇప్పుడు సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి సార్ ఇక్కడ,
ఏ కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావట్లా.
కొంతమందికి వస్తే కొంతమంది. ఇప్పుడు జీవి ఆంజనేయులు గారికి అవకాశం ఉంటుందా సార్ ఇప్పుడు?
గ్యారంటీగా.
సీఎం ఎవరైతే బాగుంటుంది సార్, చంద్రబాబు నాయుడు గారా జగన్మోహన్ రెడ్డి గారా?
సీఎం చంద్రబాబు అయితేనే బాగుంటుంది.
ఎందుకు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు సార్?
అదే కొద్దిగా స్టేట్ డెవలప్ ఇవన్నీ చేస్తాడు, రాజధాని మనకు అన్నీ ఉంటాయి కదా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేసిన చెప్తున్నాడు కదా సార్.
ఏం చేశాడు చెప్పటమే కానీ చేస్తే కదా అభివృద్ధి. అది
అందరికి సంక్షేమ పథకాలు ఇస్తున్నా అని చెప్తారు కదా సార్.
సంక్షేమ పథకాలు ఇస్తే కుదరదు కదా, అన్ని జాబులు అని అది కంపెనీలు ఇవన్నీ రావాలి కదా మనకు.
వీళ్ళు కూడా జాబులు వాలంటీర్ వ్యవస్థ ఉన్న జాబులు ఇచ్చినామని
వాలంటరీ వ్యవస్థ వల్ల ఉపయోగం ఏం లేదు, సచివాలయం వల్ల ఉపయోగం ఉంది కానీ వాలంటరీ వల్ల ఏముందాడ?
ఉపయోగం లేదా?
మళ్ళీ అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి రావాలి, మళ్ళీ రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఏటికే వెళ్ళాలి కదా, అక్కడేం పనులు ఏం కావట్లేదు కదా.
ఇక్కడ ఎంపీకి ఎవరు వస్తే బాగుంటుంది సార్? శ్రీకృష్ణ ఎవరు వస్తారు?
లావుకృష్ణదేవరాయలు.
ఓకే.